Hi hello, welcome back to Chinnama vantillu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ, మనం తోటకూరతో liver fry చేసుకోబోతున్నామండి. వాటి 2 గుప్పిళ్ళు తోటకూర తీసుకున్నానండి. తోటకూర మరి గుండగా కాకుండా ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. ఇడ్లీ పాత్ర పెట్టుకున్నానండి, వెడల్పుది పెట్టుకోవాలి మనం ఉడికించుకోవాలంటే. ఇగోటండి, శుభ్రం చేసిన తోటకూరని ఇలాగా బాయిల్ చేసుకోవాలండి మనం. మరి ఎక్కువ బాయిల్ చేసుకోకూడదండి, 5% వరకు దీన్ని బాయిల్ చేసుకోవాలండి. మరి ఎక్కువ కూడా బాయిల్ చేసుకోకూడదు. ఎక్కువ బాయిల్ చేసుకున్నామంటే ఇందులో ఉన్న ప్రోటీన్స్ పోతాయండి. బాయిల్ అయ్యేంత వరకు ఇలాగ మనం పైన మూత పెట్టుకుందామండి. వేపిన శనగపప్పు తీసుకున్నానండి. శనగపిండి తీసుకోవట్లేదు లివర్ ఫ్రైకి, శనగపప్పు తీసుకుంటున్నానండి. ఇది పౌడర్ చేసుకుందామండి. ఇప్పుడు మనకి 5% వరకు బాయిల్ అయిపోయిందండి తోటకూర. చూసారా, స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇలా తీసుకుందామండి ఒక ప్లేట్లోకి. చూడండి, ఇలా బాయిల్ అయితే మనకు సరిపోతుందండి. మరి ఎక్కువ బాయిల్ చేసుకోకూడదు. డైరెక్ట్గా తోటకూర తిన్న పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకోండి, వాళ్ళకి ప్రోటీన్స్ బాగా వెళ్తాయండి. చల్లారాక గ్రైండ్ చేసుకుందామండి. బాయిల్ చేసుకున్నాము, తోటకూరని పక్కన పెట్టుకున్నాము. ఇగోటండి, ఒక హాఫ్ ఇంచి అల్లం వేసుకోవాలండి మిక్సీలోన. చూసారా, వెల్లుల్లి రెబ్బలు ఒక 7 వెల్లుల్లి రెబ్బల వరకు వేసానండి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 5 పచ్చిమిరపకాయలు వేసానండి. అలాగే మిరియాల పౌడర్ అండి, ఇది మిరియాల పౌడర్ వేసాను ఒక హాఫ్ టీ స్పూన్ అంతా. స్పూన్లో సగం జీలకర్ర పౌడర్ వేసానండి. జీలకర్ర ఉన్నా వేసుకోండి, జీలకర్ర పౌడర్ వేసాను నేను, అదైతే బాగా కలిసిపోతుందని. ఇప్పుడు మనం తోటకూర వేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ చేసుకుందామండి. దీన్ని విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదండి తోటకూర. ఇప్పుడు నేను ఎగ్ తీసుకుంటున్నానండి, ఎగ్ కూడా వేసుకుంటున్నాను. అక్కర్లేదంటే స్కిప్ చేసుకోవచ్చు మీరు. నేనైతే ఎగ్ వేసుకుంటున్నాను, ఒక ఎగ్. ఎగ్ ఏం నాన్ వెజ్ కాదంటారు కదండి, అందుకనే వేస్తున్నాను. ఒక ఎగ్ వేసుకుంటున్నాను నేను. కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇలాగా ఎగ్ని బీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎగ్లోన మనం తోటకూర వేసుకోవాలండి. అంటే నాన్ వెజ్ కాదండి, మనం తోటకూరతోటే లివర్గా తయారు చేసుకొని దాన్ని మనం ఫ్రై చేసుకోబోతున్నామండి. దీన్ని ఫ్రై అయినా చేసుకోవచ్చు, కూరగా అయినా చేసుకోవచ్చు. మిక్సీ చేస్తానండి. వేపిన శనగపప్పు అండి ఇది. ఈ పౌడర్ వేసుకోండి, బాగుంటుంది. పచ్చిశనగపిండి కూడా వేసుకోవచ్చండి మనం, కానీ నేను పచ్చిశనగపిండి వేయట్లేదు. కానీ దీని వంక మనకి టేస్ట్ వస్తుందండి, అందుకనే నేను వేపిన పప్పు తీసుకున్నాను. ఇది వేపిన శనగపప్పు అని అంటారు, తెలంగాణ వైపు అయితే పుట్నాల పప్పు అంటారండి దీన్ని.
మనకి ఇంకా శనగపిండి పడుతుందండి. శనగపిండి అంతా ఈ తోటకూరలో కలాలండి. తోటకూర ముద్దలోన బాగా కలుపుకున్నామండి. మొత్తం శనగపిండి అంతా బాగా బైండింగ్ అయింది, కలిసిందండి. మనకి ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. నేను మౌల్డ్ తీసుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకుందాం ఇందులోను. సిలికాన్ మౌల్డ్స్ ఉంటాయి కదండి, అందులో కూడా మనం బేక్ చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే దాంతో మనం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ ముద్దని ఇలాగా సర్ది పెట్టుకోవాలండి. దీంట్లోకి వెడల్పు తపాలు పెట్టానండి. ఈ వెడల్పు తపాల్లోన నేను స్టీల్ పెట్టానండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసుకుందామండి. ప్యాన్ మునిగేంత వరకు దించుదామండి. కేక్ మౌల్డ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. అది ఉడికేంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలండి. దీనిపైన మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. మనం తోటకూరని ఇలాగా మనం చూసేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉండాలండి. చక్కగా ఉడికిందండి, తీసుకోవాలండి. ఇది చల్లారాక అప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం ముక్కలుగా. మనం బాయిల్ చేసుకున్నాం కదండి తోటకూరని, ఈ విధంగా కదుపుకోవాలండి నాలుగు పక్కల ఈ ఎజ్జులు. దీన్ని డీమౌల్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి దీన్ని. ఇలాగా ఇంత పీసులు కట్ చేసుకోవాలండి మనం వీటిని. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీటెక్కిందండి, ఫ్రై చేసుకుందాం. వీటిని రెండో పక్క కూడా తిరగేసుకోవాలండి. ఇలాగా క్రిస్పీగా వచ్చాయి. ఇలా వేపుకోవాలండి. మనకి liver fry చేసుకోవడానికి చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా వేయించుకుంటే. ఫ్రై చేసుకోవడానికి మనం ఆయిల్ వేసుకుందామండి. జీలకర్ర వేసుకుందామండి. ఆనియన్స్ గుండగా తరుక్కోవాలండి.
ఉల్లిపాయ ముక్కలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసానండి తగినంత. అలాగే చూడండి, ఇలా వేగాలి ఉల్లిపాయలు. మనకి లైట్ గోల్డ్ కలర్ రావాలండి. స్పూను ధనియాల పౌడర్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందామండి. పచ్చివాసన పోవాలి. ఇప్పుడు కారం వేసుకుందామండి తగినంత. అలాగే పసుపు కూడా వేసుకుందామండి. మసాలా వేసుకుందామండి. మసాలా పౌడర్ చిన్న టీ స్పూన్ అంత వేసానండి నేను మసాలా పౌడర్ని. అదేవిధంగా పెరుగు వేసుకుందామండి. ఇందులో తయారు చేసుకున్నాం కదండి ఫేక్ లివర్ పీసెస్, ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి. ఇలాగా వీటిని నెమ్మదిగా కలుపుకోవాలండి. ఒక నిమ్మ చెక్కని ఇలా పిండుకోవాలండి దీనిపైన. ఒకసారి నెమ్మదిగా ఇలాగా కలుపుకుందామండి. సర్వ్ చేసుకుందామండి ఒక బౌల్లోకి. రెడీ అయింది చూడండి, ఎంత చక్కగా ఉందో చూసి. మన thotakura liver fry రెడీ అయ్యిందండి. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, మన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you for watching Chinnama vantillu.